హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి ఒక మంచి హెయిర్ కేర్ రెమెడీని చూపించబోతున్నానండి. సో మునక్కాయలతోటి, మునక్కాయలు మన హెయిర్కి ఎలా యూజ్ అవుతాయి అనుకుంటున్నారా? చాలా బాగా యూజ్ అవుతాయండి. మునక్కాయలు మన హెయిర్కి ఎలా యూజ్ అవుతాయి, ఇంతకు మునక్కాయలో ఏ ఏ పోషకాలు ఉన్నాయి అనేది ముందుగా తెలుసుకుందాం. ఆ తర్వాత ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. మునగలో జుట్టు పెరుగుదలకు అవసరమైన పోషకాలు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయండి. ఇవి జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి మరియు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. ఇక మునగలో ఉండే ముఖ్యమైన పోషకాలు వచ్చేసి విటమిన్లు, ఖనిజాలు, ప్రోటీన్లు, అదేవిధంగా అమైనో ఆమ్లాలండి. ఏ ఏ విటమిన్స్ ఉంటాయి అని అంటే ఏ, సి, ఈ మరియు బి విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇవి జుట్టు ఆరోగ్యానికి చాలా బాగా ముఖ్యమైనవండి. ఖనిజాలు కాల్షియం, ఇనుము, జింక్ మరియు మెగ్నీషియం వంటి ఖనిజాలు కూడా జుట్టు పెరుగుదలకు చాలా బాగా ఉపయోగపడతాయండి. సో ఇవన్నీ కూడా మునగలో అధికంగా ఉంటాయి. ఇక ప్రోటీన్లు జుట్టు నిర్మాణానికి చాలా అవసరం అండి. సో ఇక అమైనో ఆమ్లాలు, ఇవి జుట్టు పెరుగుదలకు సహాయపడే ప్రోటీన్ల యొక్క బిల్డింగ్ బ్లాక్స్ అండి. సో ఇవన్నీ కూడా మునగలో అధికంగా ఉంటాయి. ములక్కాడలు అనేవి మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉల్లిపాయ. ఉల్లిపాయలో సల్ఫర్ అనేది అధికంగా ఉంటుంది. మన జుట్టు ఊడడాన్ని తగ్గిస్తుందండి. ఇది సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. ఉల్లిపాయ వల్ల జుట్టు రాలడం తగ్గిపోతుంది, అదేవిధంగా జుట్టు పెరుగుతుందన్నది సైంటిఫికల్గా ప్రూవ్ అయింది, శాస్త్రీయ పరంగా నిర్ధారించబడిందండి. ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక చిన్న రోల్ తీసుకోండి, లేదంటే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. మెత్తని పేస్ట్ లాగా చేసుకోని అవసరం లేదండి, కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోండి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో వేసుకోవాలనుకున్నట్లయితే జస్ట్ ఒకసారి ఒక రౌండ్ తిప్పేశారంటే కచ్చా పచ్చాగా అయిపోతుంది. ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఈ రోజుల్లో ఏంటంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎదుర్కొంటున్న సమస్య హెయిర్ ఫాల్ అండి. ఎన్నో ట్రై చేసి అలసిపోయి ఉంటారు. ఈ విధంగా ట్రై చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. మనం ఇందులో యూజ్ చేసేటువంటి ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మన ఇంట్లో మనకు అవైలబుల్గా ఉన్నది. అది కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా 100% ప్యూర్ న్యాచురల్ home remedy అండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఈ విధంగా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఒక స్టీల్ గిన్నెలోకి సపరేట్ చేసుకోండి. ఇది తయారు చేయడం కూడా చాలా సులభం అండి. సో ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ఎలాంటి ఏజ్ రిస్ట్రిక్షన్స్ అనేవి ఉండవు, ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ విధంగా కచ్చా పచ్చగా నూరుకొని ఒక స్టీల్ గిన్నెలోకి తీసుకోండి. ఎందుకు కచ్చా పచ్చగా దంచుకుంటున్నామంటే ఇందులో ఉన్నటువంటి ఫ్లేవర్ అనేది చక్కగా మనకు యూజ్ అవుతుందండి. ఎలా అనేది కూడా మీకు అర్థమవుతుంది చూడండి వీడియోలో. ఈ విధంగా ఒక స్టీల్ గిన్నెలోకి తీసుకోండి.
చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి 4 ములక్కాడలు అయితే సరిపోతాయండి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇక ఇందులోనే మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి కరివేపాకు. కరివేపాకు మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. జుట్టు నల్లగా ఒత్తుగా దృఢంగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. అదేవిధంగా మెంతులు మన జుట్టుకి అదేవిధంగా మన స్కిన్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మెంతుల్ని యూస్ చేయడం వల్ల. ఇక మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి లవంగాలు. లవంగాలను యూస్ చేయడం వల్ల జుట్టు అనేది చాలా పొడవుగా పెరుగుతుందండి. ఈ విధంగా కొద్దిగా లవంగాలు అయితే సరిపోతాయండి. ఒక 7 నుంచి 8 లవంగాలు తీసుకోండి, సరిపోతాయి. ఇక మరొక ఇంగ్రీడియంట్ వచ్చేసి నల్ల జీలకర్ర అంటారు కదండి, కలోంజీ సీడ్స్. ఇవి మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయండి. సో ఈ కలోంజీ సీడ్స్ అనేవి మన జుట్టు నల్లబడడానికి, జుట్టు ఒత్తుగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఏ ప్యాకెట్ అయినా ఒకసారి మనం కట్ చేసామంటే కింద పడి ఒలికిపోకుండా ఉండడానికి కోసం ఒక బాటిల్ని పై భాగంలో ఈ విధంగా కట్ చేసి హోల్ దగ్గర ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ని వేసామంటే ప్యాకెట్ కింద పడ్డా ఒలికిపోకుండా ఉంటుందండి. ఏదైనా పాత కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదండి, పై భాగంలో కట్ చేసి ఈ విధంగా కవర్లో పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామంటే మనకు సేఫ్టీగా ఉంటుందండి. ఏవైనా ఒలికిపోతాయి అన్నటువంటి టెన్షన్ ఉండదు. కొద్దిగా కలోంజీ సీడ్స్ తీసుకోండి. సో కలోంజీ సీడ్స్ అనేది పూర్తిగా మీ ఆప్షన్ అండి. కలోంజీ సీడ్స్ని వేయొచ్చు, వేయకపోవచ్చు. ఏమైనా ప్యాకెట్స్ ఉంటాయి కదండి, సాంబార్ పౌడర్ కానీ ఏమైనా రసం పౌడర్ కానీ ఏ ప్యాకెట్ అయినా కట్ చేసిన తర్వాత ఈ విధంగా బాటిల్ పై భాగంని కట్ చేసి సెట్ చేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసామంటే ఇక కింద పడ్డా సరే ఉలికిపోతుందన్న టెన్షన్ ఉండదండి. సో కలోంజీ సీడ్స్ అనేవి పూర్తిగా మీ ఆప్షన్ అండి. కలోంజీ సీడ్స్ వేయొచ్చు, వేయకపోవచ్చు, మీకు అవైలబుల్గా ఉంటేనే వేసుకోండి. ఇక ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి. ఈ విధంగా నేను ఒక గ్లాస్ కొలతతోటి చూపిస్తున్నానండి, మీకు అర్థం అవ్వాలి అని చెప్పేసి. ఇవి నార్మల్ డ్రింకింగ్ వాటరేనండి, ట్యాప్ వాటర్ కాదండి. సో ఈ గ్లాస్తో మనము ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నామంటే సగం వరకు అయ్యేలాగా మరిగించుకోవాలండి. అప్పుడే మనం యాడ్ చేసినటువంటి ఇంగ్రీడియంట్స్లో ఉన్నటువంటి ఆ ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పడుతుంది. ఇక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇది బాగా మరగాలి. ములక్కాడల్లో ఉన్నటువంటి సారం, అదేవిధంగా ఉల్లిపాయ, మెంతులు, కరివేపాకు, లవంగాలు, అదేవిధంగా కలోంజీ సీడ్స్ అన్నీ వేసాం కదండి. వీటిలో ఉన్నటువంటి ఆ ఫ్లేవర్ అంతా చక్కగా వాటర్కి పట్టాలండి. సో మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. రెండే రెండు నిమిషాల్లోనే చక్కగా వాటర్ అనేవి మరిగిపోతాయి. ఎక్కువ సమయం కూడా పట్టదండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సో మన ఛానల్లో చాలామంది కమెంట్ చేశారండి, హెయిర్ కేర్ గురించి చూపించండి అక్క అని చెప్పేసి వీడియో చేయండి అని. సో ఈ వీడియో అయితే చాలామందికి 100% యూజ్ అవుతుందండి.
మన ఛానల్లో ఇంకా నెంబర్ ఆఫ్ యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. మన ఛానల్లో మెహందీ వీడియోస్, అదేవిధంగా మెహందీ డిజైన్స్, కిచెన్ టిప్స్, ముగ్గులు, హెయిర్ కేర్ టిప్స్ అన్నీ ఉంటాయండి. ఆల్ ఇన్ వన్ ఛానల్ మనది. సో ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ని చూసేయండి. ఈ విధంగా బాగా మరగనివ్వాలండి. మనం యాడ్ చేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్లో ఉన్నటువంటి ఆ ఫ్లేవర్ ఏదైతే ఉందో చక్కగా వాటర్కి పడుతుంది. వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎదుర్కొంటున్న సమస్య హెయిర్ ఫాల్ అండి. హెయిర్ ఫాలే కదా అని మీరు ఈజీగా తీసేసినట్టయితే అది చాలా ఎక్కువ ప్రమాదం అండి. ఎక్కువ జుట్టు అనేది రాలిపోయి ఆ తర్వాత ఇంకా జుట్టు రాలిపోతుందన్న టెన్షన్లో మరికొంత ఎక్కువగా రాలిపోవడం జరుగుతుందండి. సో తక్కువ హెయిర్ ఫాల్ ఉన్నప్పుడే ఈ విధంగా ట్రై చేయండి. జుట్టు రాలిన చోట కొత్త వెంట్రుకలు వస్తాయి. అదేవిధంగా జుట్టు నల్లగా ఒత్తుగా దృఢంగా పెరుగుతుందండి. సో ఎక్కువ హెయిర్ ఫాల్ ఉన్నా సరే మనకు ఈజీగా సింగిల్ వాష్లోనే కంట్రోల్ అవుతుందండి. కానీ హెయిర్ ఫాల్ని మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. సో ఈ విధంగా బాగా మరగనివ్వాలండి. ఎన్నో ట్రై చేసింటారు, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, 100% రిజల్ట్ ఉంటుంది. తయారు చేసే ప్రాసెస్ కూడా చాలా సింపుల్. అన్నీ కూడా మన ఇంట్లో న్యాచురల్గా మనం డైలీ యూస్ చేసేటువంటి ఇంగ్రీడియంట్సేనండి. ఇక కలోంజీ సీడ్స్ ఒకసారి తీసుకున్నామంటే మనకు చాలా ఇయర్స్ వరకు యూజ్ అవుతూనే ఉంటాయండి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని టీ స్ట్రైనర్ తోటి వడగట్టుకోవాలండి. ఇది ఎలా హెయిర్కి అప్లై చేసుకోవాలి, ఎంత సమయం ఉంచుకోవాలన్నది కూడా వీడియో పూర్తిగా చూడండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా వడగట్టుకోవాలండి. ఇది వేడిగా ఉన్నప్పుడు హెయిర్కి అప్లై చేసుకోవద్దండి, పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా అంతా చక్కగా వడగట్టుకున్న తర్వాత ఏదైనా చిన్న స్ప్రే బాటిల్ ఉన్నట్లయితే స్ప్రే బాటిల్లోకి వేసుకోండి. లేదంటే నార్మల్గా మనం చేతిలో కొద్ది కొద్దిగా చేతిలో వేసుకుంటూ హెయిర్కి చక్కగా అప్లై చేసుకొని 2 మినిట్స్ పాటు బాగా మసాజ్ చేయాలండి. అంటే ఫింగర్స్ తోటి బాగా మన జుట్టుకు పట్టేలాగా మసాజ్ చేసుకోవాలి. ముఖ్యంగా హెయిర్ స్కాల్ఫ్కి అప్లై చేయండి. జుట్టు ఎంత పొడవు ఉందో అంత పొడవున చక్కగా మెండుగా హెయిర్కి అంతా అప్లై చేసి 2 గంటల సేపు అలాగే ఉంచేసేయండి. హెయిర్కి అంతా బాగా పట్టాలి. ఈ వాటర్ అనేది మనము హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు మొత్తం అంతా మసాజ్ చేసినట్లుగా ఫింగర్స్ తోటి అంతా హెయిర్ అంతా కూడాను మసాజ్ చేసేయండి. ఇది 2 గంటలు ఉంచుకుంటే సరిపోతుందండి. సో ఖచ్చితంగా 100% రిజల్ట్ ఉంటుంది. ఈ రెమెడీని యూజ్ చేయడం వల్ల డాండ్రఫ్ కూడా తగ్గుతుందండి. 2 గంటల సేపు ఉంచుకున్న తర్వాత మీరు డైలీ ఏ షాంపూతో అయితే తలస్నానం చేస్తారో ఆ షాంపూ తోటి హెయిర్ వాష్ చేసుకోవచ్చండి. సో డాండ్రఫ్ తోటి బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందామంటే దాన్ని see you, bye bye, thank you for watching.